వృషభ రాశి వారికి 24, 25 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటేనండి, మీకు పుష్కలంగా నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. మీకు ఇబ్బంది అనేది లేనే లేదని చెప్పొచ్చు. ఒక రకంగా మనం చూసుకున్నట్టయితే మీ కష్టాలన్నీ కూడా పోతాయి. పుష్కలంగా దైవానుగ్రహం కూడా కలుగుతుంది. అద్భుతాలను మీరు సృష్టిస్తారని కూడా మనం చెప్పొచ్చు. అలానే కాకుండా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మీకేంటంటే కనుక ఒక కోరిక ఖచ్చితంగా తీరుతుందండి, గుర్తుపెట్టుకోండి. బండ గుర్తు అనమాట ఇది. ఈ కోరిక తీరుతుంది. అలానే కాకుండా మీరు కుబేరులాగా మారిపోతున్నారు. కుబేరులాగా మారటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అసలు వృషభ రాశి వారికి ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా చెప్పాలంటే కనుక వృషభ రాశి వారు చూడటానికి చాలా చక్కగా ఉంటారండి. మంచి వ్యక్తులు అనమాట. మంచి వ్యక్తులు అంటే కనుక ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీరు అనుకోవచ్చు చెప్పిందే చెప్తారండి అని, కానీ వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే చాలా మంచి మనసును కలిగి ఉంటారండి. అంటే అందరూ నా వాళ్లే, అందరితో బాగుండాలి, అలానే కాకుండా అందరినీ కలుపుకొని పోవాలి, అలానే లేని వాళ్లకు పెట్టాలి అనే గుణాన్ని ఈ వృషభ రాశి వాళ్ళు కలిగి ఉంటారు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ వృషభ రాశి వారండి ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఎప్పుడు కష్టాల్లోనే ఉంటూ ఉంటారండి. అంటే ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వీళ్ళని ఏంటంటే కనుక వెంటాడుతూ ఉంటుందన్నమాట. ఒక కష్టం పోగానే ఇంకొక కష్టం అనేది వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు కొంచెం ఏంటంటే నిరుత్సాహపడిపోతారు. అంటే నా జీవితం ఇంతే, ఇంకా నేను ఇంతే, ఇలానే ఉండాలి అన్నట్టుగా బాధపడిపోతారు. కానీ ఎక్కడ కూడా ఎవరిని కూడా నిందించరండి. వీరి వల్ల నా లైఫ్ ఇలా అయింది, ఆ భగవంతుడు నాకు ఇలా చేశాడు అని ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఎవరిపై నిందలు వేయరనమాట. నా తలరాత బాగాలేదు కాబట్టి నా లైఫ్ ఇలా ఉంది అనుకొని సర్దుకొని ముందుకు వెళతారు. కానీ కష్టజీవులండి, కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. పిల్లల్ని ఎప్పుడు కూడా ఒక ఉన్నత స్థాయిలో చూడాలని కోరుకుంటూ ఉంటారు. కానీ వృషభ రాశిలో ఉండే కొంతమంది పిల్లలండి తల్లిదండ్రుల మాట వినక, తల్లిదండ్రులను అర్థం చేసుకోక ఇబ్బంది పెడుతూ ఉంటారు. చాలామంది కూడా ఈ వృషభ రాశిలో ఉండే పేరెంట్స్ అండి పిల్లల పరంగా చాలా సఫర్ అవుతున్నారండి, సఫర్ అయ్యారు కూడా అని చెప్పొచ్చు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఇలా కాదండి, మీకు మంచి రోజులు వస్తున్నాయి, మీకు చాలా చక్కగా ఉండబోతుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఒక రకంగా గ్రహస్థితుల మార్పుల ప్రభావం వల్ల, గ్రహస్థితుల అంటే ఇలా మనం చూసుకున్నట్టయితే స్థితిగతుల వల్ల ఏంటంటే కనుక మార్చి 20 తేదీ నుంచి కూడా మీకు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలానే మీకేంటంటే కనుక ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే 23 అంటే మనకు చూసుకున్నట్టయితే 24, 25 తేదీలో మాత్రం బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఒక కోరిక తీరబోతుంది. ఒక పెద్ద వస్తువునైతే మీరు కొనబోతున్నారు. ఈ వస్తువుల వల్ల కొంచెం ఏంటంటే కనుక సంతోషంగా ఉంటుందన్నమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి కానీ వస్తువు మాత్రం కొనలేకపోతున్నామండి, కొనాలని ఆశ ఉంది కానీ కొనలేకపోతున్నామండి అని బాధపడుతున్నారు కదా. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక వస్తువు ప్రాప్తం కలుగుతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికి అండి అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. వీరి సుడి తిరగపోతుంది. దైవానుగ్రహంతో ఏంటంటే వీరు దూసుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది.
నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు పుష్కలంగా వస్తుందన్నమాట. తిరగనేది లేదని చెప్పొచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే విద్యార్థుల పరంగా అండి బ్రహ్మాండంగా ఉండబోతుంది. పాస్ అయిపోతారు విద్యార్థులు, బాగా రాణించగలుగుతారు. ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. అలానే కాకుండా ఏంటంటే కనుక విద్యార్థుల పరంగా వీళ్ళు ఏంటంటే కనుక బాగా రాణించగలుగుతారు. వీరి తెలివితేటలతో వీరు ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. అలానే కాకుండా ఈ విద్యార్థుల పరంగా ఏంటంటే కనుక గుడ్ న్యూస్ ఖచ్చితంగా వస్తుంది. అంటే మేము ఎగ్జామ్ రాసాము, మేము అది రాసామండి, ఇలా అండి, మేము ఖచ్చితంగా పాస్ అవుతామో లేదో అని భయంతో ఉన్నారు కదా, తప్పనిసరిగా పాస్ అవుతారండి. ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకోండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే వ్యాపారం చేసే వాళ్లకు వ్యాపారం అనేది బాగా సాగుతుంది. వ్యాపారంలో ఇబ్బందులు అనేవి ఉండవు. వ్యాపార పరంగా బాగుంటుంది. అలానే కాకుండా వ్యాపారం అనేది ఏంటంటేనండి చికాకులు చిరాకులు లేకుండా వ్యాపారం అనేది ముందుకు వెళుతుంది. వ్యాపారంలో మీరు సక్సెస్ని చూడగలుగుతారు. వ్యాపారం అనేది ఇంకా మీరు అంటే ముందుకు తీసుకువెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. డెవలప్మెంట్స్ అనేది చూస్తారు. వ్యాపారంలో ఏంటంటే కనుక లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారం ముందు కంటే కూడా ఇప్పుడే మీకు అనుకూలిస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక ఆ తర్వాత భార్యాభర్తల పరంగా మనం చూసుకున్నట్టయితే ప్రేమానురాగాలు ఇంకా పెరుగుతాయి. చక్కగా ఏంటంటే కనుక వృషభ రాశి వారండి భార్యని కావచ్చు, వృషభ రాశిలో ఉండే వాళ్ళు భర్తని కావచ్చు, చాలా చక్కగా చూసుకుంటారండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక అడిగింది తెచ్చిపెట్టడం, లేనిది ఇప్పివ్వటం, ఇలా బాగా చూసుకుంటాడనమాట. ఇలా ఏంటంటే కనుక విభేదాలు తొలగిపోవటం, బాగా కలిసి ఉండటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా చూడగలుగుతాం. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. ఈ వృషభ రాశిలో ఏంటంటే కనుక పిల్లల పరంగా కూడా బాగానే ఉంటుందండి. పిల్లలు కూడా ఏంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే కనుక చెప్పింది వినటం, మీ మాటకు అంగీకరించటం, మీకు ఎలాంటి ఇబ్బంది అంటే లేకుండా చూసుకోవటం, ఇలాంటివి మీరు చూడగలుగుతారు. ఇక అలానే కాకుండా వృత్తి ఉద్యోగాల పరంగా కూడా బాగుంటుందండి. ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా మంచి పేరు, ప్రతిష్టత, గౌరవం అనేది లభిస్తుంది. సంఘంలో కూడా మంచి గౌరవం, గుర్తింపు అనేది లభిస్తుంది. పెద్ద పెద్ద పరిచయాలు ఏర్పడతాయి. పరిచయాలలో మంచి లాభాలు కలుగుతాయి. షూరిటీ సంతకాలు చేయకండి. మధ్యవర్తిత్వం మీకు అసలు కూడా పనికి రాదు. షూరిటీ సంతకాల వల్ల మీరు మోసపోతారు. ఎక్కడైనా సరే మీరేమైనా సరేనండి, ఎవరికైనా సరే సంతకం చేయాలన్నా, ఎవరికైనా సరే ఇలా అంటే మధ్యవర్తిత్వం మీరు వహించాలన్నా సరేనండి, వాటికి దూరంగా ఉండండి. మీకేంటంటే కనుక పడదు కాబట్టి వీటికి దూరంగా ఉంటే మీకు మంచిది. అలానే కాకుండా ముఖ్యమైన పనుల కోసం మీరు బయటికి వెళ్ళేటప్పుడు నల్లటి వస్త్రాలు ధరించకండి. ధరిస్తే మాత్రం మీరు వెళ్ళిన పని జరగదు, మీకు తీవ్రమైన ఇబ్బందులు అయితే వస్తాయి. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఈ 2 రోజులు కూడా మీకు బాగుంటుంది. అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. మీ జీవితం మారుతుంది. మీకు ఇబ్బంది అనేది లేదనమాట. లాభదాయకంగా ఉంటుంది కానీ నష్టం అయితే ఇక్కడ కనిపించటం లేదు. అలానే దైవానుగ్రహం ఉంటుందండి. మీరు ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. అవసరానికి డబ్బు రావటం, అవసరాలన్నీ కూడా తీరటం, డబ్బు అనేది మీ దగ్గర ఉండటం, చేతిలో ఆడటం, అయ్యో డబ్బు లేదే అనే సమస్య మీకు రాకుండా ఉండటం. కొంచెం ఏంటంటే కష్టం పెరుగుతుందండి. బాగా కష్టపడితేనే డబ్బు అనేది చేతికి అందుతుందన్నమాట. అయినప్పటికీ కూడా మీరు కష్టపడతారండి. కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారండి. ఒక వృషభ రాశి వారు కష్టం కోసమే పుట్టాము అన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారనమాట. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికి అయితే చాలా చక్కగా ఉండబోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే రాబోతుంది. 2 రోజులు కూడా బాగుంటుంది. కొంచెం ఏంటంటే కనుక పని భారం అనేది మీద పడుతుంది. ఉద్యోగాల పరంగా, వృత్తుల పరంగా, వ్యాపార పరంగా, విద్యార్థుల పరంగా, భార్యాభర్తల పరంగా, ప్రేమికుల పరంగా కూడా ఏంటంటే కనుక చిన్న చిన్న విభేదాలు వస్తాయి. వచ్చినప్పుడు కూడా మళ్ళీ మాట్లాడుకునే అవకాశం ఉంటుంది, మళ్ళీ కలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
అలానే కాకుండా ఏంటంటే కనుక అప్పుగా అడిగిన డబ్బు కూడా మీ దగ్గరకు వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. ఎవరినైనా సరే మీకు చాలకుండా డబ్బు సరిపోతుంది, మాకు అప్పు కావాలి అని అడిగారు కదా, ఆ అప్పుగా అడిగిన డబ్బు వస్తుందన్నమాట. ఒక చీటీ పాట రూపంలోనైనా సరే ధనం మీ దగ్గరికి రావచ్చు, లేదంటే ఇతరులైనా సరే మీకు డబ్బు ఇవ్వచ్చు. మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి మోసపోయి ఆ డబ్బు రాకుండా ఇబ్బంది పడుతున్నట్టయితే ఆ డబ్బు కూడా ఇక్కడ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మనం మొత్తం ఓవరాల్గా చూసుకున్నట్టయితే మీకు ధన సమస్య అనేది లేదండి, డబ్బు అనేది వస్తుందన్నమాట, చేతికి అందుతుందన్నమాట. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదు. కాబట్టి వృషభ రాశి వారికి అయితే బాగుంటుందండి, చాలా మంచి ఫలితాలు అయితే ఉన్నాయన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే కనుక మీరు మీ పర్సనల్ విషయాలను ఎవరికి చెప్పకండి. మీ బంధువర్గంలో కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, పర్సనల్ విషయాలంటూ కొన్ని ఉంటాయి. మన ఇంట్లో జరిగే కొన్ని సమస్యలు ఏంటంటే కనుక మన భారం దిగిపోవాలని, మనకు బాగుండాలని మనం ఏంటంటే నలుగురితో పంచుకుంటూ ఉంటాం. అలా పంచుకోకండి. అలా పంచుకోవడం వల్ల ఏమవుతుందంటే కనుక మీకు తీవ్రమైన ఇబ్బందులు వస్తాయి. మీరు మన వాళ్ళని నమ్మి చెబుతారు కానీ అందరూ మన వాళ్ళు కాదు కదా. కొందరు ఏంటంటే అందులో శత్రువులు కూడా ఉంటారు. ఇది మీరు గమనించుకోవాలి, ఇది మీరు గుర్తించుకోవాలి. లేకపోతే మీరు ఏంటంటే కనుక నష్టపోతారు, చాలా ఏంటంటే కనుక నష్టానికి గురవుతారని చెప్పొచ్చు. ఎవరిని కూడా అధికంగా నమ్మకండి. నమ్మిన వ్యక్తులు మీకు ఏంటంటే కనుక వెన్నుపోటు పొడుస్తారనమాట. మీతో ముందు బాగుంటారు, ఆ తర్వాత ఏంటంటే కనుక మీ గోతులు తీస్తూ ఉంటారు. మిమ్మల్ని ఎప్పుడు కూడా ఏంటంటే కనుక కించపరచడం, నీచపరిచి చూపించటం, అలానే కాకుండా మీరు అంటే చేతకాని వాళ్ళు లాగా మిమ్మల్ని ఏంటంటే కనుక చిత్రీకరించటం, మీ పిల్లలు వేస్ట్ అన్నట్టుగా క్రియేట్ చేయటం, ఇవన్నీ కూడా మీరు ఏంటంటే కనుక అనుభవించారు లైఫ్లో. మీ బంధువర్గం నుంచి మీరు అనుభవించారు, ఇంకా అనుభవించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు మీ ఇంటికి సంబంధించిన మాట ఒక్కటి కూడా చెప్పకూడదు. మీ వ్యాపార పరంగా కూడా మీరు ఏది చెప్పకూడదు. మీరు ఎలా బ్రతికినా సరేనండి మీలోనే మీరు దాచుకోండి. ఇతరులతో మీవి ఏ విషయాలు కూడా పంచుకోకండి. నలుగురిలో నవ్వుల పాలు అవ్వటం తప్ప మీకు ఏది కూడా రాదు. ఇది మాత్రం మీరు బండ గుర్తు పెట్టుకోవాలి, లేకపోతే మీరే తీవ్రంగా నష్టపోతారనమాట. ఇక మీకైతే బాగానే ఉంటుంది, కానీ కొంతమంది వ్యక్తుల వల్ల ఏంటంటే కనుక కొంచెం ఎక్కడికైనా సరే ఇక్కడ చిన్న చిన్నవి అంటే ఫంక్షన్స్ ఉంటూ ఉంటాయి. ఇప్పుడు మనం కలుస్తాము, ఎక్కడికైనా సరే వెళ్తాము, ఇలా ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ఎవరైనా పరిచయం అవుతే ఏమవుతుందంటే కనుక వారిలో మీకు మంచి గుర్తింపు లభిస్తుందండి. మీరేంటంటే కనుక బాగా కష్టపడే తత్వం కలిగి ఉంటారని మీకేంటంటే కనుక పొగడతలతో ముంచెత్తుతారు. అంటే మీరు బాగా చేస్తున్నారు అయినా గ్రేట్, చాలా గ్రేట్ అన్నట్టుగా ఏంటంటే కనుక మాట్లాడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి కోర్టు కేసుల పరంగా బాగుంటుందండి, లాభదాయకంగా ఉంటుంది. కోర్టులో పెండింగ్లో ఉన్న ఎన్నో సంవత్సరాల కేసులు కూడా మీకు ఏంటంటే కనుక ఖచ్చితంగా ఆ కేసులు కూడా అండి ముగిస్తాయని చెప్పొచ్చు. ఇంకా అలానే కాకుండా పూర్వకాల ఆస్తులు ఉంటాయి కదా, ఆస్తుల పరంగా కూడా కొంచెం లాభదాయకంగా కనిపిస్తుంది. ఆస్తుల పరంగా కూడా మంచి ఫలితాలు అయితే చూసే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. మీకైతే మంచి ఫలితాలే ఉన్నాయండి, మంచి ఫలితాలు లేవని కాదు, కానీ మంచి ఫలితాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. దైవారాధన చెయ్యండి. దైవారాధన మీ లైఫ్లో చాలా చాలా ఇంపార్టెంట్. ఎంత దైవాన్ని ఆరాధిస్తారో, ఎంత దైవారాధన చేస్తారో అంత మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే మీకు ఈ 2 రోజులు కూడా బాగుంటుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. పుష్కలంగా ధనం అనేది మీ చేతికి అంటే అందుతుంది. అలానే కాకుండా ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షిస్తుంది. డబ్బుకు సంబంధించిన సమస్య అనేది పూర్తిగా తొలగిపోతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. మీ సుడిని తిప్పుతుందని చెప్పొచ్చు. కష్టాలకు ఇంకా పులిస్టాప్ పడిపోతుంది. అంటే ఇక్కడ మీరు అనుకోవచ్చు మొత్తం సుఖాలను అనుభవిస్తాము, ఇంకా కష్టాలు రావంటే కనుక చిన్న చిన్న కష్టాలు వస్తాయి. మానవ జీవితం అన్నప్పుడు చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటాయి, అవి ఉంటేనే లైఫ్ కదండి. కాబట్టి చిన్న చిన్న సమస్యలు వస్తాయి, వాటిని మీరు ఏంటంటే కనుక పెద్దగా ఇవేం పెద్దవి కావు, చిన్నవే అన్నట్టుగా సర్దుకుపోతారు. ఇంకా ఇలా ఉండబోతుంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే మీకు ఒక అంటే ఒక కోరిక తీరుతుంది. ఇది కోరికనే అండి, శుభవార్త కాదు. కోరిక ఏంటంటే కనుక ఒక వాహనం కొనడం. వాహనం కొనాలని చాలా రోజుల నుంచి కూడా మీరు డబ్బు దాచుకున్నారు, వాహనం కొనాలి ఎలాగైనా సరే ఇంకా వాహనం కొనే తీరాలనుకుంటున్నారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక వాహనం కొనే అవకాశం అయితే ఉంటుంది. అందరూ కొంటారండి, అందరికి ఇలానే ఉంటుందా అండి అంటే కనుక మన యొక్క గ్రహస్థితులపై, మన యొక్క స్థితిగతులపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి అందరికీ జరుగుతుందని మనం చెప్పలేం, అలానే ఎవరికి జరగదని కూడా మనం చెప్పలేం. కానీ వృషభ రాశి వాళ్ళు ఎవరికైతే అంటే వాహన ప్రాప్తి కలగాలని ఉందో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా వాహన ప్రాప్తి కలుగుతుంది, వాహనం కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంటుంది. వీరికి ఈ కోరిక ఎప్పటి నుంచో ఉన్న కోరిక తీరుతుంది కాబట్టి కొంచెం హ్యాపీనెస్ అనేది కనిపిస్తుంది అనమాట. ఓవరాల్గా మీకైతే బాగానే ఉంటుందండి, ఇబ్బంది అనేది లేదండి మీకు.